హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. యాక్చువల్లీ లాస్ట్ మినిట్లో అయితే తెలిసిందండి మనకి ఒక బెస్ట్ ప్రాపర్టీ అయితే రేపు ఆక్షన్లో ఉందని 7వ తారీఖు. అయితే రేపే రిజర్వ్ ప్రైస్ లాస్ట్ డేట్. అయితే ప్రాపర్టీ అయితే ఎవరైనా అవకాశం ఉంటే చూసుకుంటారు కాబట్టి నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. విజిటింగ్ అయితే చేయొచ్చు, తాళాలు అయితే వస్తాయి రేపటికి. మనకి వడ్డేశ్వరం ఉంది కదండి, అక్కడ KLU యూనివర్సిటీ అని అయితే ఉంది ఏరియా. ఆ KLU యూనివర్సిటీ దగ్గర మనకు ఒక 3 BHK flat, అంటే అక్కడ హాస్టల్కి ఇచ్చేసారు ఆ అపార్ట్మెంట్ మొత్తం అంతా కూడా. ఇది కూడా అందులో ఉన్న ఫ్లాటే. పర్ మంత్ అయితే 32,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందని చెప్పారు. నేను అంతైతే పెట్టలేదు, 22,000 కామన్గా అయితే పెట్టాను, 22,000 అని అయితే పెట్టాను. ఈ 3 BHK flat మనకి 33 లక్షల రూపాయలకి అయితే రావడం జరుగుతుంది. అందులో కూడా మనకి బ్యాంక్ లోన్ సదుపాయం ఉంది. 25% కట్టుకుంటే రిమైనింగ్ అయితే లోన్ కూడా వస్తుంది. పర్ మంత్ 33,000 రెంట్ అంటే బెస్ట్ రెంట్ అని అనుకుంటున్నాను నేను. సో అలాంటి అవకాశం మనం ఎందుకు వదులుకోవాలి, మన వ్యూవర్స్ ఎందుకు వదలాలని చెప్పి నేను ఇప్పుడు అర్జెంటుగా అయితే మీకు వీడియో పెట్టడం జరిగింది. ఆ వీడియో నెంబర్ 6217. ఒకసారి ఫ్లాట్ అయితే చూద్దాము. ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అండి. టోటల్ SFT వచ్చేసరికి 1450 SFT వస్తుంది. ప్లింత్ 1200 వస్తుంది. మీకు Car parking అయితే ఉంది. ఫస్ట్ ఫ్లోరు పడమర ఫేస్ ఫ్లాట్ ఇది. పర్ మంత్ 30,000 వరకు రెంట్ అయితే ఇస్తున్నారు ఆ హాస్టల్ వాళ్ళు ఆ ఫ్లాట్కి. అయితే మనం 22,000 రూపాయలు అయితే చెప్తున్నాము. ఇది బ్యాంక్ ఆప్షన్ ద్వారా రావడం జరిగింది. 25% మనం కట్టుకుంటే రిమైనింగ్ లోన్ అయితే వస్తుంది. KLU యూనివర్సిటీ అంటే మనకి తాడేపల్లి మున్సిపాలిటీ కింద అయితే రావడం జరుగుతుంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్లో అయినా మీరు ప్రాపర్టీ పర్చేస్ చేయొచ్చు 25% కట్టుకొని. సో బెస్ట్ ప్రాపర్టీ అండి. సో అవకాశం అయితే ఉంది కాబట్టి మనకి రేపు కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక 10% DD తీసి ఓకే అయితే కనుక నెక్స్ట్ ఇంకో 15%, 25% అమౌంట్ ఉంటే రిమైనింగ్ మనం లోన్కి వెళ్ళొచ్చు. టైం కూడా అడుగుతాను, అడిగి టైం తీసుకొని మనం ప్రాపర్టీ అయితే పర్చేజ్ అయితే చేయొచ్చండి. So best offer, last minute offer అని పెట్టాను నేను, అందుకే మీకు వీడియో కూడా. ఒకసారి అయితే ప్రాపర్టీ చూద్దామండి. ప్రాపర్టీ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. సీజింగ్ ఆఫీసర్ అయితే చూపిస్తున్నారు మనకి ప్రాపర్టీని. ఇదంతా కూడా హాల్ స్పేస్, ఇది చూసుకోవచ్చు. 3 బెడ్రూమ్స్ అయితే ఉంటాయండి. పడమర ఫేస్ కాబట్టి బ్యాక్ సైడ్ మనకి ఇది వచ్చింది. ఇది ఏంటంటే అన్ని కూడా మనకి హాస్టల్స్కి అయితే ఇస్తారు, రెసిడెన్షియల్ కన్నా హాస్టల్స్కి అయితే ఇస్తారు. అండ్ రెసిడెన్షియల్ అయినా ఉండొచ్చు కానీ హాస్టల్స్కి ఇస్తే పర్ మంత్ మనకి రెంట్ బాగా వస్తుంది. అన్డివైడెడ్ షేర్ 55 గజాలు అయితే ఇస్తున్నారండి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. KLU యూనివర్సిటీ దగ్గర వచ్చిందండి. కన్స్ట్రక్షన్ నేను డాక్యుమెంటేషన్లో చూసి చెప్తాను మీకు ఒకసారి, ఎన్ని ఇయర్స్ ఏంటనేది నేను కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేస్తానండి లక్ష్మి గారు. జన లక్ష్మణ్ గారు, నేను కామెంట్ బాక్స్లో అయితే చేస్తాను మీకు. సో ఇది ఒక బెడ్రూము మీరు చూస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకో బెడ్రూమ్ అనమాట. అప్పుడు ఇన్స్పెక్షన్ చేసినప్పుడు ప్రాపర్టీ అండి ఇది చూపిస్తున్నారు. ఇది బాల్కనీ వ్యూ, ఓపెన్ చేయలేదు పూర్తిగా వాళ్ళు, అది ఓపెన్ చేశారు. బాల్కనీ వ్యూ అనమాట. ఫ్లాట్ అయితే బాగానే ఉందండి. కట్టి అయితే అక్కడ KLU యూనివర్సిటీ దగ్గర 7 నుంచి 8 సంవత్సరాలు కానీ 6 సంవత్సరాలు కానీ అవుతుంది నాకు తెలిసి. అప్పుడు కాంచి అయితే ఉంటాయి. నేను ఏజ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా ఒకసారి అయితే చూస్తాను. డాక్యుమెంటేషన్ కూడా పంపించారండి. సో విజిటింగ్ అయితే చేయొచ్చు. రేపు పొద్దునైతే విజిటింగ్కి అయితే మీరు రావచ్చు, విజిటింగ్ చేయొచ్చు ప్రాపర్టీని. డాక్యుమెంటేషన్ కూడా ఇచ్చారు కాబట్టి డాక్యుమెంటేషన్ కూడా చూడొచ్చు. చూసి దాన్ని బట్టి నిర్ణయం తీసుకోవచ్చు అండి. అయితే ఏంటంటే రేపు సాయంత్రం దాకా టైం ఉంటుంది, బ్యాంకింగ్ టైమింగ్ చూసుకొని చేసుకుంటే మనకి బెస్ట్ ఆఫర్లు అయితే వచ్చేస్తుంది. 2 బెడ్రూమ్స్ చూపించారు, ఇప్పుడు మూడో బెడ్రూమ్కి అయితే వెళ్తున్నాం. ఇదైతే డైనింగ్ ఏరియా, హాల్, కిచెన్, దీనికి వాష్ ఏరియా వచ్చింది. ఇంకొక బెడ్రూమ్ కింద దానికైతే మనకి బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. బాగుందండి, ఉండటానికి కూడా బాగానే ఉంటుంది, కండిషన్ కూడా బాగానే ఉంది. ఇంకొక బెడ్రూమ్ అయితే అటువైపు ఇంకో బెడ్రూమ్ ఇచ్చారండి. మొత్తం 2 బెడ్రూమ్స్, ఇంకో బెడ్రూమ్ ఇది. మొత్తం మీద 3 బెడ్రూమ్స్ ఉన్నాయి. 3 BHK flat ఇది. ఇది కామన్ కారిడార్. ఇది నోటీస్ అండి. వాల్యూ కూడా ఉంటుందండి ఆ ఏరియాలో 3 BHK ఫ్లాట్కి. మనం తీసుకొని మాడిఫికేషన్ చేసుకొని ఇలా చేయొచ్చు, లేదంటే పర్ మంత్ రెంట్కి ఇచ్చుకున్నా కూడా మనకి బెస్ట్ రెంట్ అయితే వస్తుంది. ఎందుకు అంటే అంత రెంట్ వచ్చేది దొరకదు. అంటే 1 రూపీ మనకి వచ్చినట్టే దగ్గర దగ్గరగా 30,000 దాకా వస్తుంది అంటున్నారు. నేను 22,000 మెన్షన్ చేశాను, ఇంకా తగ్గించి మెన్షన్ చేశాను. నేను అక్కడ కనుక్కుంటే ఆ హాస్టల్లో ఇస్తామండి అంటున్నారు. 30,000 దాకా ఇస్తారంట. ఒక బెడ్రూమ్కి వచ్చేసరికి నాకు తెలిసి 5గురు ఉంటారంటండి. KLU యూనివర్సిటీ స్టూడెంట్స్ ఒక బెడ్రూమ్కి 5గురు ఉంటారు. 15 మంది దాకా 3 BHKలే ఉంటారు. హాస్టల్లో మెయింటైన్ చేస్తారు అది మొత్తం అంతా కూడా మనకి మెయింటెనెన్స్ అంతా. సో 33,000 వరకు మేము పే చేస్తామని అని చెప్పారు. సో నేను 22,000 అని చెప్పాను. 33 lakhs అండి, 33 లక్షలు, 33 లక్షలు అది బ్యాంక్ ఆప్షన్లో వచ్చింది మనకి. మామూలుగా అయితే అక్కడ 43, 44 దాకా ఉందని అయితే చెప్పారు. హాస్టల్స్కి బాగుంటుంది, రెసిడెన్షియల్ కన్నా హాస్టల్స్ రెంట్లకి ఎవరైతే చూస్తున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి చూడండి. రేపు నేను తాళాలు తెప్పించి మీకు చూపిస్తాను. నా ఫోన్ నేనే ఫోన్ లిఫ్ట్ చేస్తున్నా కాబట్టి నాకు డైరెక్ట్గా మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేస్తే నేను రేపు అరేంజ్ చేపిస్తాను. డాక్యుమెంటేషన్ కూడా వచ్చింది, డాక్యుమెంట్ కూడా ఒకసారి మీకు స్క్రీన్ రికార్డ్ చేశాను, అది ఆ రికార్డర్ చూపిస్తాను మీకు, అది చూడొచ్చు. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ కూడా పంపించారు, PDF recorder ఇది.
ఒకసారి డాక్యుమెంటేషన్ కూడా చూసుకోవచ్చు మీరు, పక్కనే చూపిస్తాను. 40 సెకండ్స్ అయితే ఉంటుంది ఇది. డాక్యుమెంటేషన్ కూడా చూసాను, అంతా బాగానే ఉంది. అయితే నేను ఏజ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఒకసారి గమనించలేదు. ఇదిగోండి, ఇది డాక్యుమెంట్ అనమాట. పక్కాగా అయితే ఉన్నాయి అన్నీ కూడా. లోన్ కూడా వస్తుంది. ఫస్ట్ ఫ్లోరే, పడమర ఫేస్, కింద Car parking కూడా ఉంది ఈ ఫ్లాట్కి. అన్డివైడెడ్ షేర్ 55 గజాలు ఇస్తున్నారు. బ్యాంక్ లోన్ వస్తుంది. లోన్ పెట్టి కూడా పర్చేస్ చేయొచ్చు. అదే బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు, మీరు వేరే బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు అండి. బెస్ట్ ప్రాపర్టీ, మంచి అవకాశం, లాస్ట్ మినిట్లో అయితే రావడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రేపు చూస్తాను అనుకుంటే కనుక విజిటింగ్స్ అయితే ఏర్పాటు చేస్తాను. ఒకసారి మీరు అక్కడికి వెళ్ళి విజిటింగ్ చేయొచ్చు. ప్రాపర్టీ అంతా చూసుకొని నచ్చితే దాన్ని బట్టి చూడండి. తాడేపల్లి మున్సిపాలిటీ కింద వస్తుంది. KLU యూనివర్సిటీ దగ్గర, వడ్డేశ్వరం దగ్గర ఈ ప్రాపర్టీ అయితే మనకి బ్యాంక్ ఆప్షన్ ద్వారా ఎల్లుండు సేల్కి రావడం జరిగింది. రేపు లాస్ట్ సాయంత్రం 6 లోపు డీడీ తీసుకోవాలి. 10% ఆఫ్ డీడీ అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. తర్వాత 15% పెట్టుకోవాలి. రెండు కనుక చేసుకున్నట్లయితే బెస్ట్ ఆపర్చునిటీ అండి. రిమైనింగ్ లోన్కి అయితే వెళ్ళొచ్చు, అదే బ్యాంక్ వాళ్ళు అయితే ఇస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కాంటాక్ట్ అయితే అవ్వండి. Number 9494323139, ID number 6217 అని మీరు కాంటాక్ట్ అయినా వాట్సాప్ చేసినా నేను రేపైతే విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాను. Thank you and thank for watching SB Associates and RB Properties.